హాయ్ అండి, నేను మీ అరుణ. ఈరోజు నిమ్మకాయ పచ్చడి ఎలా పెట్టుకోవాలో వీడియో చేస్తున్నాను. ఈ వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసినట్టయితే పర్ఫెక్ట్ కొలతలతో అర్థమవుతుంది. నేనైతే ముప్పై నిమ్మకాయలు తీసుకున్నాను. ఈ నిమ్మకాయలు మా వారు బండి మీద తీసుకొచ్చాడండి. ఇప్పుడు నిమ్మకాయలు అవైలబుల్గా అందరికీ దొరుకుతున్నాయి కదా, అందుకని పచ్చడి పెట్టుకోవాలనేసి నిమ్మకాయలు అయితే కొనుక్కొచ్చాడు. తెచ్చిన నిమ్మకాయలను నేను శుభ్రంగా కడిగి ఫ్యాన్ గడుపు ఆరబెట్టాను. ఆరబెట్టిన తర్వాత క్లాత్తో తుడిచి ఒక్కొక్క కాయను తీసుకొని ఒక కాయలో నాలుగు ముక్కలు పొడవుగా కట్ చేసుకొని ప్లాస్టిక్ డబ్బాలో వేసుకున్నాను. ఇరవై కాయలు మాత్రమే కట్ చేశాను. మిగతా పది కాయలను పక్కకు పెట్టాను. నేను టోటల్గా ముప్పై కాయలు అయితే తీసుకున్నాను. పది కాయల జ్యూసు పిండి పోస్తున్నానండి ఇందులో. ఈ జ్యూస్ పోయడం వలన పచ్చడి అనేది మనకు జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. ఈ ట్రిక్ మాత్రము కంపల్సరీ ఫాలో అవ్వండి. ఇందులో గింజలు అనేటివి రావద్దు, రసంలో రాకుండా చూసుకోవాలి. వచ్చిన రసాన్ని ఇందులో పోసుకొని ఇందులోనే ఒక స్పూన్ పసుపు వేసుకొని దొడ్డుప్పు తీసుకోవాలండి. దొడ్డుప్పు తీసుకోవడం వల్ల పచ్చడి అనేది చాలా బాగుంటుంది, నిల్వ ఉంటుంది కూడా. నేను ఈ గ్లాస్తో ఒక గ్లాసు దొడ్డుప్పు తీసుకున్నాను. గ్రాముల్లో చెప్పాలంటే నూట ముప్పై గ్రాముల ఉప్పు అయితే తీసుకున్నాను. మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన నిమ్మకాయ ముక్కలను డబ్బా మీద మూత పెట్టి మూడు రోజుల పాటు ఊరనివ్వాలి. ఊరిన తర్వాత మరొకసారి కలుపుకోవాలి. కలిపిన వెంటనే మనము పచ్చడి అనేది పోపు పెట్టుకోవాలి. లేదంటే మనకు ఇష్టం వచ్చినప్పుడైనా పోపు పెట్టుకోవచ్చు. నేనైతే ఒకేసారి డైరెక్ట్ పోపు పెడుతున్నాను. నేను పల్లి నూనె వాడానండి, విజయ పల్లి నూనె. ఏంచి పెట్టిన జీలకర్ర పౌడరు, ఏంచి పెట్టిన ఆవ పౌడరు, ఆవాలు, మెంతులు, జీలకర్ర, మెంతి పౌడర్, పొట్టు తీసి పెట్టిన ఎల్లిపాయలు ఫిఫ్టీ గ్రామ్స్, నూట యాభై గ్రాములు ఎల్లిపాయ పేస్టు, రెండు వందల యాభై గ్రాములు కారము. ఏ గ్లాస్ తోటైతే ఉప్పు తీసుకున్నానో అదే గ్లాస్ తోటి గ్లాసున్నర కారం అయితే తీసుకున్నాను. ఆరు స్పూన్ల ఆవపిండి వేసుకుంటున్నాను. గ్రాములలో చెప్పాలంటే ఇది ఒక ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుందండి. ఇందులోనే ఏంచి పెట్టిన జీలకర్ర పౌడర్ వేస్తున్నాను. ఈ జీలకర్ర పౌడర్ కూడా గ్రాములలో చెప్పాలంటే ఇరవై ఐదు గ్రాముల జీలకర్ర పౌడర్ వేసుకున్నాను. వన్ స్పూను మెంతి పౌడర్ వేసుకున్నాను. మొత్తము మిక్స్ అయ్యేలాగా కలుపుకొని దీన్ని పక్కకు పెట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద కడాయి పెట్టి, కడాయి హీట్ అయ్యాక నేను ఏడు వందల యాభై గ్రాముల పల్లి నూనె తీసుకున్నాను. పల్లి నూనె వేసినాక ఆయిల్ మసిలేటప్పుడు ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసుకొని ఇవి కొంచెము చిటపటలాడిన తర్వాత ఫ్లేమ్ అనేది కొంచెము మనము సిమ్ములోనే పెట్టుకోవాలండి. మరి హైలో పెడితే మాడిపోతుంది. ఇందులోనే మనము ఒలిచిపెట్టిన ఎల్లిపాయలను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎల్లిపాయలు అనేటివి కొంచెం కలర్ చేంజ్ కాగానే స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. ఎందుకంటే ఎల్లిపాయలు మాడితే పచ్చడి అనేది టేస్ట్గా ఉండదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కడాయిని పక్కకు పెట్టేసుకోవాలండి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మనము పేస్ట్ చేసి పెట్టిన ఎల్లిపాయ పేస్ట్ ఉంది కదా, నూట యాభై గ్రాముల ఎల్లిపాయ పేస్టు ఇందులో వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకున్న తర్వాత మనం ముందే మిక్స్ చేసిన మసాలా పౌడర్లు అన్నీ ఇందులో వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత మనము నిమ్మకాయ పచ్చడను ఇందులో వేసుకొని పచ్చడి కూడా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. అంతేనండి, నిమ్మకాయ పచ్చడి అనేది రెడీ అయిపోయింది. ఈ పచ్చడిను మనము జాడీలో ఎత్తి పెట్టుకోవాలి. మీకు కూడా ఈ పచ్చడి నచ్చిందా? నచ్చినట్టయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
చూసారు కదా ఫ్రెండ్స్, మా అమ్మ పెట్టిన నిమ్మకాయ పచ్చడి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పేయండి. Please like, share, comment and subscribe. Thank you for watching.